నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఘన స్వాగతం. రేణిగుంట గౌరవ భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధనంజయ్ వై. చంద్రచూడ్ తిరుపతి జిల్లాలో రెండు రోజుల పర్యటన నిమిత్తం నేటి శనివారం సాయంత్రం రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న భారత సిజేఐ గారికి ఘన స్వాగతం లభించింది. Justice P Krishnamohan Andhra Pradesh high court judge and administrative judge of Chittoor జిల్లా, justice why Lakshmanarao registrar general of A P high court, justice Raghava Swamy registrar protocol high court of A P, justice Ramakrishna registrar management high court of A P, Chittoor జిల్లా ఉమ్మడి డిస్ట్రిక్ట్ ప్రిన్సిపాల్ జడ్జి ఈ. భీమరావు, చీఫ్ ప్రోటోకాల్ ఆఫీసర్ గురునాథ్, తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా ఎస్ సుబ్బారాయుడు, జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, పి కోటేశ్వరరావు ప్రోటోకాల్ మెజిస్ట్రేట్, ధనంజయ్ నాయుడు ప్రోటోకాల్ సూపరింటెండెంట్ తదితరులు భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. రేపు ఆదివారం ఉదయం భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు.